Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు తెలియచేస్తున్నాను. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము ప్రసంగి పుస్తకము పదకొండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. యవనుడా, నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము. ఈరోజు ప్రాముఖ్యముగా యవనస్తుల గురించి మాట్లాడుతున్నాడు. కానీ యవనస్తుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఇందులో మనమందరము కూడా ఇమిడి ఉన్నాం. అన్ని వయస్సుల వారు కూడా ఇందులో ఇమిడి ఉన్నారు. చూడండి, నీ యవనమందు సంతోషపడుము, నీ యవన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము అని అంటున్నాడు. నీ యవనమందు సంతోషించు, నిజమే, మంచిదే. నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఆ ఇష్టము చొప్పున ప్రవర్తింపుము. నీకేది కావాలంటే అది తింటున్నావు, నీవెక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తున్నావు, నువ్వేం తాగాలనుకుంటే అది తాగుతున్నావు, నువ్వేం చూడాలనుకుంటే అది చూస్తున్నావు, నువ్వు ఎక్కడ కూర్చోవాలంటే అక్కడ కూర్చుంటున్నావు. కానీ గుర్తు ఒకటి పెట్టుకో, అయితే అనే మాట అక్కడికి మనం వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఆగాలి. అక్కడ ఒక ప్రమాదం ఉంది. ఏమిటి అని అంటే, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకోనుము అని అంటున్నాడు. తీర్పు ఉన్నదన్న సంగతిని మాత్రం మర్చిపోకు. నీ ఇష్టమున్న చోటుకి వెళ్ళు, నీ ఇష్టమున్న వారితో సహవాసం చేయి, నీకు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టు, నీ కడుపుకు కావాల్సింది తిను, నువ్వు కావాల్సింది త్రాగు, కావాల్సింది చూడు, కావాల్సిన సహవాసం చేయి, ఏమన్నా చేయి, నీ హృదయాన్ని సంతోషం చేసుకో. నీ యవన కాలం నువ్వు ఎవరి మాట వినట్లేదు, తల్లిదండ్రుల మాట వినట్లేదు, గురువుల మాట వినట్లేదు, సేవకుల మాట వినట్లేదు, దేవుడి మాట అస్సలు వినట్లేదు. కానీ ఆ దేవుని తీర్పు అనేది ఒకటి ఉంటుందని మాత్రము జ్ఞాపకం తెచ్చుకోని అంటున్నాడు. వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొను. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవు గనక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దానిని తొలగించుకొనుము అని అంటున్నాడు.
ఈరోజు యవనస్తులందరూ కూడా మాదక ద్రవ్యాలకి, మందుకి, పొగతాగుడికి, వ్యభిచారానికి, వీటన్నిటికీ అలవాట్లు పడుతున్నారు. ఇవన్నీ కూడా నీ దేహమును చెరిపివేస్తాయి. మద్యపానము ఆరోగ్యానికి మంచిది కాదు, ధూమపానము ఆరోగ్యానికి మంచిది కాదు, వ్యభిచారము కూడా ఆరోగ్యానికి మంచిది కాదు సుమా. భయంకరమైన మరి సుఖరోగాలు వచ్చి అందరూ ఎంతమంది ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో మనకు తెలుసు. కాబట్టి మనకి తెలుసు, యోబు పుస్తకంలో రాస్తాడు, మరి ఆ నీ శరీరము కుళ్ళి కృషించిపోతుంది అని అంటున్నాడు. నువ్వు వ్యభిచారిని ఇంటికి వెళ్తే తర్వాత జరిగే పరిస్థితి ఏమిటి అని అంటే నీ శరీరం అంతా కుళ్ళి కృషించిపోతుంది. కాబట్టి దేవుని ప్రియమైన యవనస్తులారా, నీ దేహమును అలాగనే నీ ఆత్మను చెరుపుదానికి దూరంగా ఉండండి, తొలగించుకొనమని అంటున్నాడు. అందుకే కీర్తన మొదటి కీర్తనలో మనకు తెలుసు కదా, నువ్వు ఎక్కడ కూర్చోకూడదో, ఎక్కడ నడవకూడదో, ఎవరి మధ్యలో కూర్చో ఉండకూడదో చాలా స్పష్టంగా కీర్తనలో మనకు రాసి పెట్టాడు. కాబట్టి దేవుని ప్రియమైన బిడ్డలారా, ప్రాముఖ్యముగా యవనస్తులారా, ఈరోజు నీకు సంతోషం అనిపిస్తుంది, కానీ అది ఒక దినమున నిన్ను తీర్పులోనికి తీసుకొని వస్తుందని చెప్పి మాత్రము నీవు జ్ఞాపకం ఉంచుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈరోజు దేవుడు నీకు ఈరోజు ఆయుష్ను పొడిగించాడు. ఈరోజే నీ పాపములు ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రభు రక్తము చేత కడగబడి మారు మనసు పొందుకొని ఆయన నిత్యరాజ్యానికి వారసులవ్వు. నీ శరీరము కుళ్ళి పోకముందే, నీ ఆత్మ నరకానికి వెళ్ళక ముందే, నీకు సమయం ఉండగానే నువ్వు ప్రభువుని అంగీకరించు. ఈ సమయంలో ఈ ఈ మాటలు వింటున్న నీవు యవనస్తుడు అయి ఉండొచ్చు, లేకపోతే మధ్య వయస్కులై ఉండొచ్చు, ఎవరైనా సరే ఒకవేళ నీ దేహమును నీ ఆత్మను చెరిపేదానికి బానిసవై ఉంటే వాటి నుండి దూరంగా తొలగిపోము, ప్రభు దగ్గరికి రా. అప్పుడు దేవుడు నీకు రక్షణ ఇచ్చి నిత్య జీవానికి వారసుడై కృపను అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు ఈరోజు అందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈరోజు నీ మాట ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నిజమే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మా ఇష్టానుసారముగా ప్రవర్తిస్తున్నాం, మా హృదయాన్ని సంతుష్టిపరుచుకుంటున్నాం, సంతోషపడుతున్నాం అని అనుకుంటున్నాము. కానీ ఒకరోజు తీర్పు దినం ఉన్నదని మేము మర్చిపోతున్నాం. ఈరోజు ఆ తీర్పు దినాన్ని జ్ఞాపకం చేసుకోమని హెచ్చరించినందుకు నీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే నీ మాటలు విన్నారో, అది ఏ వయస్సు వారైనా సరే, వారి దేహమును ఆత్మను చెరిపే దాని నుండి దూరంగా తొలగిపోయే కృపను అనుగ్రహించి తమ పాపములను ఒప్పుకొని నీకు దగ్గరగా వచ్చి నీ నిత్య జీవాన్ని పొందుకునే కృపను దయచేయమని, రక్షణానందము దయచేయమని వేడుకుంటూ మా ప్రభును మా రక్షకుడు యేసు నామము స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.